ACI న్యూస్ కి స్వాగతం.
NTR 30వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ 27వ డివిజన్ నిప్పో సెంటర్లో టీడీపీ 27వ డివిజన్ ఉపాధ్యక్షులు సుబ్బరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. NTR చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి NTR అన్నారు. టీడీపీని స్థాపించి సామాన్యులకు కూడా రాజకీయాలు నేర్పిన గొప్ప నాయకుడన్నారు. ఆయన ఆశయాలను టీడీపీ నాయకులు కార్యకర్తలుగా ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ పెంచల్ నాయుడు, 27వ డివిజన్ సీనియర్ నాయకులు కరణం నాయుడు, కార్పొరేటర్ మురహరి, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా 27వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా 27వ డివిజన్ ఉపాధ్యక్షులు అన్న సుబ్బరాజన్న గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు నాయుడు రమణయ్య గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు జహీర్ గారు, జనార్దన్ గారు, ఈ డివిజన్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా 27వ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ ఆ యొక్క మహానేతకి ఘన నివాళి అర్పించాలని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహానేతకు ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా నన్ను ఆహ్వానించారు. ఆ యొక్క ఎన్టీ రామారావు గారికి ఘన నివాళులు అర్పించి ఆ మహానుభావుణ్ణి ఇలాంటి సందర్భాల్లో గుర్తుంచుకోవడం మన యొక్క సహజమైనటువంటి ధర్మం. ఎందుకంటే తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని దశ దిశలా వ్యాపింపజేసి ఒక రాజకీయ నాయకుడుగా ఆయన పార్టీని స్థాపించి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంత.
అందరికీ నమస్కారం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 30వ జయంతి సందర్భముగా ఈరోజు వర్ధంతి సందర్భముగా ఈరోజు నిప్పో సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మా వార్డు కార్పొరేటర్ భీమినేని మురారి గారు, తర్వాత వచ్చి పెన్సిల్ నాయుడు గారు, మన గిరిజరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నిప్పో సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మన రమణయ్య గారు, నా తోటి మిత్రులు అందరూ నాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 27వ డివిజన్ నందు నిప్పో సెంటర్లో ఘన నివాళులు అర్పిస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో పుట్టి భారతదేశం గర్వించదగ్గ నాయకుడిగా భారతదేశంలో తెలుగు ప్రజలకు ఎంతో గౌరవం తీసుకొచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజుకి 40 సంవత్సరాలు పూర్తయి ఎంతో ప్రజలకి ఆదరణ పొందుతూ జరుగుతున్న సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాదాపు 300 మందికి అన్నదానం ఏర్పాటు చేశాము. ఇలాగే కూటమి ప్రభుత్వంలోని జనసేన మరియు బీజేపీ నాయకులు అందరూ పాల్గొన్నారు. సుబ్బరాజు గారు, రమణయ్య నాయుడు గారు, ఉప్పు భాస్కరు, ఉత్తర సుందరారెడ్డి గారు, పాదాల వెంకటేశ్వర్లు, సూరిబాబు, శ్రీనివాస నాయుడు, వెంకటేష్ గారు, అరవింద్ గారు, చంద్రశేఖర్, ప్రసాద్ నాయుడు, మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు. కొత్త చైతన్య అందరూ పాల్గొన్నారు.